మీరు సర్పంచ్‌గా పోటీ చేసిన తర్వాత, గెలిచిన తర్వాత 5 ఏళ్లలో మీరు సంపాదించేది ఏముండదు. ఖాళీ ఏముంటదంటే ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్‌లో ఒక పేరుంటది అంతే. పలానా వ్యక్తి 5 సంవత్సరాలు పనిచేసిండు. ఇదే ఉంటది. అంతేగాని మీకేం మిగలదు. అప్పుల కుప్పలే మొత్తం. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Madvitha Talks. ఈరోజు మన టాపిక్ ఏందంటే సర్పంచ్ ఎలక్షన్స్. ప్రతి గ్రామంలో ఎక్కడ చూడు సర్పంచ్ ఎలక్షన్ల హడావుడే ఉన్నది మొత్తం. అయితే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్‌లో ఎవరు నిల్చుంటారు ఎక్కువ? డబ్బులున్నోళ్ళు నిల్చుంటారు. కానీ ఇప్పుడు యూత్ మొత్తం ఖచ్చితంగా నేను సర్పంచ్‌గా పోటీ చేస్తా అని ఇప్పుడు ముందుకొస్తున్నారు. ఎందుకంటే గ్రామాన్ని మార్చడానికి. ఇన్ని రోజులు ఏందంటే సర్పంచ్‌గా నిల్చున్నోడు ఏం చేసేది? వాడు ఒక 20 లక్షలు ఖర్చు పెడితే వాడు మళ్ళొక 30 లక్షలు, 40 లక్షలు సంపాదించుకునే ఆలోచనతోటే వాడు సర్పంచ్‌గా బరిలోకి దిగుతున్నాడు. సో ఏందంటే ఇప్పుడు యూత్ మొత్తం ఆలోచన చేసి డబ్బులు పెట్టకుండా, ఓటర్లకి డబ్బులు ఇవ్వకుండా గెలవాలని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. గ్రామ ఓటర్లందరూ కూడా యూత్‌కు సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఎవడైతే డబ్బులు పంచడో, ఓటర్లకు డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టడో, తాగిపియడో, తినిపియడో వాళ్ళని మాత్రమే గెలిపియండి. ఇప్పుడు ఈ ఓటర్లకు నేను ఒకటే చెప్తున్నా. ఈరోజు ఒక 1000 రూపాయలు ఇచ్చిండు, నీ ఓటుకు ఒక 500, 1000 రూపాయలు ఇచ్చిండు అనుకో. ఆ డబ్బుతోటి మీరు ఏం చేస్తారు? ఎన్ని రోజులు పనిచేస్తాయి? అతను 5 సంవత్సరాలు పాలిస్తాడు. మరి 5 సంవత్సరాల మీకు రోజుకి ఎంత ఇయ్యాలి పైసలు? మీకు ఒక 500 రూపాయలు, 1000 రూపాయలు ఇచ్చి ఆయన 5 ఏళ్ళు పాలిస్తాడు గ్రామాన్ని. మీరు ఆలోచించాలి. 500 తోటి ఏం రాదు, 1000 రూపాయలతోటి ఏం రాదు. మీరందరూ గమనించి ఓటుకు డబ్బులు తీసుకున్నోనికి మాత్రం ఓటేయకండి. ఎవడైతే సర్పంచ్‌గా నిల్చున్నోడు యూత్ ఉంటారో వాళ్ళు డబ్బులు ఇవ్వరు. వాళ్ళు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టరు. గ్రామాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశం కొద్దే వాళ్ళు బరిలోకి దిగుతున్నారు యూత్. కావున దయచేసి గ్రామాలలో ఉన్న ఓటర్స్, దయచేసి మీరు డబ్బులకు లొంగకండి. మద్యానికి లొంగకండి. ఒక ఓటు అటేస్తా, ఒక ఓటు ఇటేస్తా. ఇతను 500 ఇచ్చిండు కాబట్టి ఈ ఒక ఓటు ఇటేయాలి. ఆయన 600 ఇచ్చిండు కాబట్టి ఈయనకు ఒక ఓటేయాలి. ఈ విధంగా మాత్రం మీరు వెళ్ళకండి. అసలు డబ్బులే తీసుకోకండి. ముఖ్యంగా చెప్తున్నా, సర్పంచ్‌గా పోటీ చేసేటోళ్ళు కూడా మీరు డబ్బులు పంచకండి. అసలుకే పంచకండి. ఏం సంపాదిస్తారండి మీరు డబ్బులు పంచి? మీరు సర్పంచ్‌గా పోటీ చేసిన తర్వాత, గెలిచిన తర్వాత 5 ఏళ్లలో మీరు సంపాదించేది ఏముండదు. ఖాళీ ఏముంటదంటే ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్‌లో ఒక పేరుంటది అంతే. పలానా వ్యక్తి 5 సంవత్సరాలు పనిచేసిండు. ఇదే ఉంటది. అంతేగాని మీకేం మిగలదు. అప్పుల కుప్పలే మొత్తం.
అప్పులే అన్ని తీసుకురావాలి. సీసీ రోడ్లు పోయాలి, అప్పు తీసుకొచ్చి గ్రామ పంచాయతీ కట్టాలి, అన్ని వాళ్ళ బిల్లులు కట్టాలి. మీరు అన్ని పనులు చేసినా కానీ లాస్ట్కి మీరు బిల్లు పెట్టుకున్న గవర్నమెంట్ నుంచి మీకు సపోర్ట్ ఉండదు, బిల్లులు సరిగా రావు. మీరు తెచ్చిన అప్పులకు మిత్తిలు పెరుగుతాయి తప్ప మీ అప్పులు తీరయి. మీరు చాలాసార్లు పేపర్లలో చూసుంటారు. ఏంటంటే ఒక సర్పంచి 100 రోజుల పని పోతుండని, ఇంకో సర్పంచి అక్కడ అప్పులై బాగా హైదరాబాద్ పోయి ఏదో జాబ్ చేస్తున్నాడు అని, ఏదో పని చేసుకొని బతుకుతున్నాడని, అప్పులై అప్పులు ఎలా తీర్చాలని ఇదే ఉద్దేశం కొద్దీ చాలా మంది ఏం చేస్తున్నారంటే కొంతమంది సర్పంచ్గా పోటీ చేయడానికి వెనుకడుగు వేస్తున్నారు. ఇంకొంతమంది ఏంటంటే దూల డబ్బులు బాగుండి ఏం చేస్తున్నారంటే కొందరు సర్పంచ్గా పోటీ చేయాలి, పేరు తెచ్చుకోవాలి అంతే. వాళ్ళకు కూడా తెలుసు ఇలా సంపాదించేది ఏముండదు. ఇప్పుడంతా డిజిటల్ అయింది మొత్తం, ప్రతిదీ అకౌంట్లో పడితే ప్రతిదీ చూపిస్తుంది. వెనకట లెక్క లేదు. వెనకటంటే అది ఏం తెలియకపోయేది. ఇప్పుడంతా డిజిటల్ అయింది. నువ్వు ఎంత వస్తానే గ్రామానికి ఎంత అన్ని తెలుసు. నువ్వు తిందామన్నా నీకు ఆడ ఏం ఉండదు, ఆడ అప్పులే నీకు అన్ని అప్పులే మిగులుతాయి తప్ప మీ కుప్ప వేసుకునేది మాత్రం ఏముండదు. సర్పంచ్ ఎవరైతే పోటీ చేస్తున్నారో నలుగురా ముగ్గురా వాళ్ళందరూ కూర్చొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని పెద్ద మనుషుల సమక్షంలో ఓటర్లకు మేము డబ్బులు పంచం అని ఒక తీర్మానం చేసుకోరు. తీర్మానం చేసుకున్నాక మీరు ఓటర్లకు డబ్బులు పంచరు. అప్పుడు ఏంటంటే నీతిగా నిజాయితీగా ఒకడే గెలుస్తాడు. ప్రజలకి ఆదరణ ఎవరికి ఉంటే వాళ్ళే గెలుస్తారు తప్ప మళ్ళీ ఇంకోరు గెలవరు. సో ఏంటంటే ఈ విధంగా చేస్తే మీరు భవిష్యత్తులో ఓటర్లు డబ్బులకు ఆశపడరు. ఇప్పుడు చూడండి, మీరు గ్రామాలల్లో కొన్నిసార్లు బై ఎలక్షన్ జరిగినా కానీ కొన్ని ఎలక్షన్లల్లో ఓటర్లకు డబ్బులు ఇవ్వకపోతే ఇంటికెళ్ళి లొల్లి పెడుతున్నారు, మాకు ఎందుకు డబ్బులు ఇవ్వాలని. అంటే ఆ పరిస్థితి వచ్చింది ఓటర్ల దగ్గర ఇప్పుడు. ఇంకా కొన్ని రోజులు పోతే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎలక్షన్లో ఓట్లకు డబ్బులు తీసుకోవడం మా హక్కు, అంబేద్కర్ గారు రాసిచ్చిన మాకు హక్కు, అది రాజ్యాంగంలో ఉన్నది అన్న అంటారు ఈ ఓటర్లు. అలా తయారయ్యలు. సో ఏంటంటే ఓటర్ల మార్చే బాధ్యత ఎవరైతే సర్పంచ్గా నిలుచుంటారో, ఎంపీటీసీగా నిలుచుంటారో, జెడ్పీటీసీగా నిలుచుంటారో, ఎమ్మెల్యేగా నిలుచుంటారో వాళ్ళు మాత్రం డబ్బులు అనేది ప్రజలకు ఇవ్వకండి. మీరు ఊరిని ఏం అభివృద్ధి చేస్తారు, మీకు ఒక మేనిఫెస్టో మీరు తయారు చేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని ఇది చేస్తాం, ఇది చేస్తాం, గా గుడి కట్టిస్తాం, గా బడి కట్టిస్తాం, గా వాటర్ ప్లాంట్ లేదు అది కట్టిస్తాం, శ్మశాన వాటిక సరిగా లేదు ఆ పనులు చేపిస్తాం, సీసీ రోడ్ లేవు ఇవి చేపిస్తాం, ఒక లైబ్రరీ కట్టిస్తాం. ఇట్లాంటి మీ ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని పెట్టుకొని మీరు ప్రజల్లోకి వెళ్ళండి మాత్రం కానీ వెళ్ళండి, అంతేగాని ఈ డబ్బులు మాత్రం పంచకండి దయచేసి. ఎందుకంటే ఈ డబ్బులు పంచడం వల్ల ఏం జరుగుతుందంటే సోమరిపోతులు అవుతున్నారు, మాకు ఎందుకు డబ్బులు ఇయ్యరు అంటున్నారు, ఇంటికెళ్ళి లొల్లి పెడుతున్నారు. ఇది తప్పు, ఈ తప్పు, ఈ సంస్కృతి అనేది పోవాలి ఖచ్చితంగా.
డబ్బులు మాత్రం పంచకండి దయచేసి. ఎవరైతే పోటీ చేస్తున్నారో మీరందరూ ఒక తీర్మానం చేసుకోండి. డబ్బులు పంచకుండా ఉండండి. అప్పుడు జనాలకు మార్పు వస్తది. ఈ టర్మ్ ఇట్లా అయింది. మళ్ళీ వచ్చే టర్మ్‌లో కూడా సేమ్ అట్నే కావాలి. అట్లా అట్లా పోతుంటే ఏంటంటే జనాలకు ఒక అవేర్‌నెస్ వస్తది. వాళ్ళు అడగరిగ. డబ్బులు కూడా అడగరు వాళ్ళు. దయచేసి సర్పంచ్ ఎలక్షన్‌లు నీతిగా, నిజాయితీగా గెలవండి. జై హింద్. జై భారత్.